లాస్ట్ డిబేట్లో I think మీరా మరి ఎవరో రమేష్ గారు అనుకోండి చెప్పారు, ఈ వరదలన్నీ కూడా సెట్రేట్ అయ్యే వరకు విజయవాడని లేదంటే ఏపీ రాష్ట్రాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళరు, మా అధినేత కూడా ఇక్కడే ఉండి అంతా సెట్ అయిన తర్వాత వెళ్తారని చెప్పి. సో దానికి సంబంధించి వీసా ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి కదా, ప్రాసెస్ అంతా లేట్ కావడం బట్టే కర్ణాటకలో ఉంటున్నారు, ఇవన్నీ కూడా వస్తున్నాయి. కనీసం పులిహోర ప్యాకెట్ అయినా అందించున్నారా మీ సొంత డబ్బులతో అని కూడా మాట్లాడున్నారు నిన్న nara lokesh. ఏంటి, ఒక పక్క రాష్ట్రం ఈ విధంగా ఉంటే పక్క రాష్ట్రంలో ఉన్నారు, వచ్చారు, మాట్లాడారు, ఒక 4-5 రోజులు వెళ్ళారు, చెక్ చేశారు, ఏమీ జరగట్లేదన్నారు, అంత నష్టం జరుగుతుంది, ఏం పట్టించుకోలేదు, ఇట్లాగైనా చేసేది ప్రభుత్వం అంటే అని చెప్పి మ్యాన్మేడ్ ఫ్లడ్స్ అని చెప్పి మాట్లాడున్నారు. కానీ ఇప్పుడెక్కడ ఏం చేస్తున్నారు? కోటి రూపాయలు విరాళం అన్నారు, ఇచ్చారా ఇవ్వలేదన్నది కూడా ఒక డౌట్గా నడుస్తుంది, ఆలోచించి చెప్తామనేది ఇదంతా కూడా.
ఇవ్వలేదు, ఇవ్వలే.
ఆశ గారు
చెప్పండి.
కోటి రూపాయలు విరాళం ప్రకటించారు, ఇస్తారు. ఇవ్వలేదు ఇవ్వలేదు అంటే ప్రకటించిన తర్వాత ఎవరా ఇస్తారు కదా, ఇస్తారు.
అంటే ఆలోచించి నిర్ణయం తీసుకుంటామన్నారు కదా, దాని ద్వారా.
కంగారు పడాల్సిన అది ఏ రకంగా ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఏంటనేది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు. సీఎం రిలీఫ్ ఫండ్కి ఇప్పుడు వచ్చినటువంటి 200 కోట్ల రూపాయల లెక్కలు చెప్పండి, దేనికి ఖర్చు పెడతారు మీరు, దేనికోసం ఖర్చు పెడతారు, ఎలా ఖర్చు పెడతారు, ఏంటనేది లెక్కలు తీయండి.
సో లెక్క చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇస్తారా?
సీఎం రిలీఫ్ ఫండ్ డబ్బులు ఏం చేస్తారు? ఆశ గారు ఒక్క నిమిషం ఆగాల. నేను ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ డబ్బులు ఇస్తారండి.
నా మీరు చెప్పే వరకు కూర్చోనంటే అట్లా 200 కోట్ల రూపాయలు లేదు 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 లక్ష్మణరావు గారు, 200 కోట్ల రూపాయల వివరాలు చెప్పిన తర్వాతనే ఇస్తారా లేకపోతే ఏంటనేది కావాలి కదా.
ఆశ గారు
మీరు అడిగిన ప్రశ్న ఏంటి?
ఒక్క నిమిషం ఆగండి మేడం, మేము ఇస్తాం, ప్రకటించాము, ఇస్తాము. ఏ రకంగా ఇవ్వాలనేది మేము ఇస్తాము.
ఓకే.
ఏ ప్రాథమికంగా ఇవ్వాలో, ఏ టైం అప్పుడు ఏ రకంగా ఉపయోగపడేటట్టు ఇవ్వాలనేది ఇస్తాము. ఇప్పుడు 200 కోట్ల పైన మీకు వచ్చినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ని మీరు ఏ రకంగా ఖర్చు పెడతారో, దేనికి ఖర్చు పెడతారో అనేది మొత్తం మీ డీటెయిల్స్ అన్ని కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టాలి.
పెట్టాలి, ప్రభుత్వం పెట్టండి.
అంతేగాని వచ్చే డబ్బులు వచ్చాయి కదా మా అకౌంట్లో వేసుకున్నాం, ఎవరికి మనం లెక్కలు చెప్పాలి, మనల్ని ఎవడు అడుగుతాడు అనే రీతిలో కాకుండా మీ దగ్గరకు వచ్చిన ప్రతి రూపాయి విరాళ రూపంలో వచ్చిన రూపాయలు లెక్క చెప్పాలి ప్రజలకి. మీరు దండుకొని జోబులో వేసుకోవడానికి కాదు ప్రజలు ఇచ్చింది.
సీఎం రిలీఫ్ ఫండ్ అనేది సొంత ఖాతానా ప్రభుత్వ ఖాతానా?
మా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఎవరు కూడా సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చిన డబ్బులు లెక్కలు చెప్పరు. చెప్పండి చెప్పండి అని అడుగుతున్నాం మేము.
జగన్మోహన్ రెడ్డి కూడా కరోనాలో ఇచ్చారు రిలీఫ్ ఫండ్, ఆయన చెప్పలేదు.
సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చిన డబ్బులు లెక్కలు చెప్పాలా? ఒక్క నిమిషం ఆగండి రఫీ గారు. నేను ఏంటంటే ఈ రోజు మళ్ళీ అంటా ఉన్నారు, ఇదివరకు ఎక్కడైనా ఆ రాష్ట్రంలో పెద్ద విపత్తులు జరిగితే ఎన్జిఓలు వచ్చేవారు, స్వచ్ఛంద సంస్థలు వచ్చి, ఇప్పుడు ఎక్కడో కనబడుతున్నాయి అన్నవి. దౌర్భాగ్యం ఏంటంటే ఎన్జిఓ సంస్థలు అన్నింటినీ కూడా నాశనం చేసిన వారు బీజేపీ ప్రభుత్వం కదా.
రండి చూడండి, రండి, అనేక సంస్థలు పనిచేస్తున్నాయి.
ఒక్క నిమిషం ఆగండి రఫీ గారు, ఒక్క నిమిషం ఆగండి.
వస్తే మీరు అక్కడ కూర్చొని కాదు, ఇక్కడ కూర్చొని చూస్తే ఏ సంస్థలు పనిచేస్తున్నాయో తెలుస్తుంది.
ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఎన్జిఓ వాళ్ళందరి మీద నడ్డి మీద నడ్డి ఎరగొట్టింది వాళ్ళకి. కనీసం ఈ రోజు ఇంత విపత్తులో గతంలో ఎంతమంది స్వచ్ఛంద సంస్థలు వచ్చి సహకారాలు అందించాయండి? ప్రభుత్వం కన్నా వాళ్ళే ఎక్కువ చేసేవారు. ఇప్పుడు ఎక్కడా కనబడట్లే వాళ్ళు.
లేరా?
వాళ్ళని మామూలు ఒక్క నిమిషం
స్వచ్ఛందంగా వచ్చి చేసిన వాళ్ళు లేరా? అసలు క్వశ్చన్ చేయొద్దు ఉండండి అంటే ఎట్లా లక్ష్మణరావు గారు ప్లీజ్?
అమ్మా, చిన్న చిన్న అమ్మా, ఒక్క నిమిషం ఆశ గారు, చిన్న చిన్న అవి కాదు.
లేదు ఎట్లా అసలు మీరు చెప్పినంతసేపు వినాలంటే ఇది ప్రెస్ మీట్ కాదు లక్ష్మణరావు గారు.
ఇదివరకు కేఏ ఒక నిమిషం ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, ఆశ గారు, ఒక్క నిమిషం.
ప్రతి ఒక్కరిని క్వశ్చన్ చేస్తాం, ప్రశ్నకు సమాధానం కావాలి.
కేఏ పాల్ గారు ఇదివరకు కేఏ పాల్ గారు ఇదే chandrababu నాయుడు గారు సీఎం గా ఉండేటప్పుడు లక్షల మందికైనా వీల్ చైర్లు పంచారు, లక్షల మందికి చదువుకోవడానికి స్కాలర్షిప్లు ఇచ్చారు, లక్షల మంది పిల్లలకి ఎడ్యుకేషన్ రూపంలో, మెడిసిన్ రూపంలో ఏది విపత్తులు జరిగితే ఫుడ్ డొనేషన్ లో ఇచ్చేవారు.
వినండి అంటే.
అలాగే హిందూ ధర్మ సంబంధించిన వాళ్ళు కూడా ఇచ్చేవారు. నేను ఒక మతం కులం గురించి మాట్లాడట్లా, కానీ ఆ ఎన్జిఓ సంస్థలు నాశనం చేసింది మాత్రం బీజేపీ ప్రభుత్వం.
ఓకే, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం,
మళ్ళీ
ఆశ గారు, ఆశ గారు,
నేను అడిగిన ప్రశ్నకు సమాధానం. ప్రజెంట్ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి? అదే అడుగుతున్నారు లోకేష్ కూడా. ఎక్కడో ఉండి సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టేది చేయనప్పుడు ఎక్కడో ప్యాలెస్ లోనే మారడం కాదు అంటున్నారు. ఎక్కడున్నారు ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి? లండన్కి అయితే వెళ్ళలేదు, వీసా ప్రాబ్లమ్స్ ఇవన్నీ చూస్తున్నాం, కోర్టు ఇష్యూస్.
జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్ లో కూర్చొని స్పందిస్తా అడుగుతా ఉన్నారా? ఓకే, మీరు గ్రౌండ్ లో ఏం చేస్తూ ఉన్నారు? మీరు గెలిచి ఏం చేస్తూ ఉన్నారమ్మా?
ఎక్కడున్నారు మీరు చెప్పండి, ఎక్కడున్నారు?
మీరు గెలిచి ఏం చేస్తూ ఉన్నారన్నా? కనీసం అక్కడ పబ్లిసిటీ తప్ప మీరు ఏం చేయగలుగుతున్నారా?
ఎక్కడున్నారు? రైట్, ఎస్ రఫీ గారు సమయం లేదు, మీ రియాక్షన్ ఏంటి?
ఏం చేయగలుగుతున్నారా? ఇప్పటికైనా ఏమైనా చేయగలుగుతున్నారా?
ఆశ గారు,
ఏమీ లేదు.
ఎస్
ఆశ గారు, ఆశ గారు,
అసలు ఒక నిమిషం ఆగాలి.
రఫీ గారు,
ఇంకోటి అన్నారు,
ఆశ గారు,
వెంకటేశ్వర రెడ్డి గారు ఆగండి.
రఫీ గారు ఒక్క నిమిషం అంట.
ప్రభుత్వానికి వినియోగించే ఒక నిమిషం ఆగాలమ్మా.
ఎక్స్ వెంకటేశ్వర రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు.
ఎండిఏ వాహనాలు ఏమవుతున్నాయో అవి ఎవరైతే వాళ్ళకి వాహనదారుడికి ఇచ్చారో వాళ్ళకి సంబంధించి వాళ్ళు ప్రతి నెల ఈఎంఐ కట్టుకుంటారు. గవర్నమెంట్కి సంబంధం లేదు. ఈఎంఐ వాళ్ళు కట్టుకుంటారు, వాళ్ళకి వచ్చినటువంటి జీతంలో ఈఎంఐలు కట్టుకుంటారు. డొనేషన్ పెట్టి కొనుక్కునేది కూడా ఒక డ్రైవర్ కొనుక్కుంటాడు ఆ వ్యాన్ అని. ఇలాంటంటే దానికి వీళ్ళు 20,000 30,000 ఎంత శాలరీ ఇస్తా ఉన్నారు, ఈఎంఐ మాత్రం వీళ్ళు కట్టుకుంటారు. గవర్నమెంట్ కి సంబంధం ఏంటి? కానీ ఈ రోజున అదే ఎండిఏ వాహనాలు మీరు ఒకే సమ్మ అదే ఎండిఏ వాహనాల మీద వ్యతిరేకంగా
రైట్, సమయం లేదు ప్లీజ్. రఫీ గారు, రఫీ గారు,
ఆశ గారు, ఆశ గారు,
మాట్లాడారు. అదే ఇంటింటికి రాసిన మేము ఇస్తే వాళ్ళ మీద వ్యతిరేకంగా ప్రచారం చేశారు.
వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పండి, మీ పాయింట్ ఏంటి? 30 సెకండ్స్ లో కంక్లూడ్ చేయండి.
దాన్ని ఈ రోజు మీరు వినియోగించుకోలేదా?
ఆశ గారు, వారిని ఆపండి, వారిని ఆపండి
అదే వాలంటీర్ని మీరు వినియోగించుకోలేదా?
మీరు చెప్పండి.
చెప్పలేండి వెంకటేశ్వర రెడ్డి గారు.
వాలంటీర్ని ఆశా గారు, అయితే మీరు
అన్న. రఫీ ఒక్క నిమిషం, ఒక 30
ఒక్క నిమిషం
డిబేట్ చేయండి, సరే లేకపోతే
సెకండ్స్ లో క్లోజ్ చేస్తా.
లక్ష్మణరావు గారు ప్లీజ్, సమయం లేదు.
ఆశా గారు, వారు చాలా పెద్ద ఆరోపణ చేశారు భారతీయ జనతా పార్టీ మీద, నిరాధారమైంది అది, దాన్ని తీవ్రంగా ఖండిస్తుంది భారతీయ జనతా పార్టీ. ఏంటంటే ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్.